ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. నేను విశాలక్ష్మి శిష్ట. శ్రీ భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. అయితే ఏ అధ్యాయం చదివితే ఎటువంటి ఫలితాన్ని పొందవచ్చు అన్న విషయం మనం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. భగవద్గీత యొక్క ప్రాముఖ్యాన్ని ఎంతోమంది మహానుభావులు ఇప్పటికే చెప్పి ఉన్నారు, ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు. కానీ ఎంత విన్నా మనం తెలుసుకుని ఆచరించాల్సినది ఎంతో ఉంది. ముందుగా గీతా ధ్యానం చేసి గీత యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సృష్టి స్థితి లయకారకుడు, పరబ్రహ్మస్వరూపుడు, సర్వవ్యాపకుడు అగు శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణ పరమాత్మ. మంచికి ప్రతీకలు మానవులు, దేవతలు. చెడుకి ప్రతీకలు రాక్షసులు. నిత్యం ఈ మంచి చెడు రెండింటికి ఘర్షణ. చెడు నుండి మంచిని రక్షించడానికి, అంటే రాక్షసత్వం నుండి మానవత్వాన్ని రక్షించడానికి జగద్వ్యాపకుడైన శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం ధరించి భూమిపై అవతరించి రాక్షసులను సంహరించి మానవులని కాపాడేవాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దశ అవతారాలని ధరించి భూమిపై ఎంతో మంది రాక్షసులని రూపుమాపాడు, ప్రజలను రక్షించాడు. కానీ అన్నిటికంటే ద్వాపర యుగంలోని శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలోనే ఎంతో మంది రాక్షసులని సంహరించాడు. శ్రీకృష్ణుని తల్లిదండ్రులు దేవకీ వసుదేవులు చెరసాలలో ఉండగా వారికి అష్టమ సంతానంగా అష్టమి నాడు జన్మించాడు.
పాలు తాగే పసి వయసు నుండే ఎంతో మంది రాక్షసుల్ని సంహరించాడు. దీన జనోద్ధరణ కావించాడు. మహాభారత యుద్ధం సమయంలో బంధుజనులను చూసి విచారగ్రస్తుడైన అర్జునుడికి గీతను ఉపదేశించి కార్యోన్ముఖుణ్ణి చేశాడు. గీత సర్వవేద పరిపూర్ణ రూపిణి. 18 పురాణములను, 9 వ్యాకరణములను, 4 వేదాలని మధించి భారతముని వ్యాసమునేంద్రుడు రచించారు. అటువంటి మహాభారతాన్ని కూడా మధించి సారమగు గీతను తీసి దానిని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించాడు. గీత ధర్మ్యామృతము కలిగినటువంటిది. మానవుడు సంసార సాగరాన్ని సులభంగా దాటడానికి సహాయపడునట్టిది. సమస్త ప్రాణికోటికి ధర్మ భాండాగారమై ఉన్నది. మానవునికి భక్తి జ్ఞాన వైరాగ్యాది మోక్షములు ప్రసాదించినది గీతా మకరందము. మకరందము అంటే తేనె. తేనెకు రోగ వినాశకర శక్తి ఎక్కువ. అదేవిధంగా గీత అనే మకరందాన్ని సేవించిన వారికి, అంటే చదివిన వారికి భవరోగములు సంపూర్ణంగా తొలగిపోగలవు. బహుజనహితం బహుజన సుఖం లక్ష్యంగా సుసంపన్నమైన వ్యక్తిత్వం కలిగిన వారే అవతార పురుషులు. కృష్ణావతారం పరిపూర్ణమైనది. ఆయనని పరిపూర్ణ పురుషుడు అంటారు వేదాంతులు. ఆయన రాగస్వరూపుడు, గురువు, నేత, రాజనీతివేత్త, మహర్షి, విశ్వసారథి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంస్థాపనలు అనే త్రిపుటి కృష్ణావతార పరమార్థం. ఇక భగవద్గీత ప్రథమాధ్యాయము అంటే మొదటి అధ్యాయము యొక్క పారాయణము చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము సుశర్మ అనువాడు సర్వ విధాలా భ్రష్టుడై మరణించి నరకాన్ని అనుభవించి మరు జన్మనందు ఎద్దుగా జన్మించాడు. ఒకనాడు ఎద్దు పర్వత ప్రాంతమందు బరువులు మోస్తూ నేలకూలి మరణయాతన పొందసాగింది. ఆ దారిన పోవు బాటసారులు ఆ ఎద్దు యాతనకి చూస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. వారిలో గల ఒక వేశ్య చాలా చింతించి, నేనేమైనా పుణ్యము చేసి గనక ఉంటే ఆ పుణ్యము ఈ ఎద్దునకు సంక్రమించునుగాక, దీనికి సద్గతులు కలుగుగాక అని మనసారా స్మరించుకున్నది. ఆ పుణ్యవశమున ఎద్దు మరుజన్మమునందు బ్రహ్మజ్ఞానిగా జన్మించి పూర్వజన్మ స్మృతి వలన ఆ వేశ్య ఇంటికి వెళ్ళి తనకు ధారపోసిన పుణ్యము ఏమిటి అని అడుగగా ఆమె తనకేమీ తెలియదు అన్నది.
కానీ అది విన్న ఆమె పెంపుడు చిలుక ఆ బ్రహ్మజ్ఞానిని చూసి, అయ్యా, ఇంతకు ముందు నేను ఒక ముని ఆశ్రమమున ఉండేదానను. ఆ ఋషి నిత్యము భగవద్గీత ప్రథమాధ్యాయమును పఠించేవారు. క్రమముగా నాకది అలవాటైంది. ఇంతలో విధివశాన నేను ఈ వేశ్యపరమైతిని. నా అలవాటున నేను పారాయణ చేయుచూ ఉండగా నా మీది ప్రేమతో ఈమె దానిని శ్రద్ధగా ఆలకించడిది. అదియే ఆ పుణ్యము అని చెప్పినది. ఔరా, గీత ప్రథమాధ్యాయ శ్రవణమునకే ఇంత పుణ్యమున్నచో ఇక పారాయణ పుణ్యము చెప్పవలెనా అని ఆశ్చర్యపడుతూ ఆ జ్ఞాని ఆ వేశ్యయు కూడా నిత్యము ఆ అధ్యాయమును పఠించి జన్మాంతరమున ముక్తిని పొందారు.